నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో బుధవారం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిష్కరణ జరిగి 15 వసంతంలోకి చేరడంతో వార్షిక దినోత్సవాన్ని వైసీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ శంకరయ్య గౌడ్, మాజీ సర్పంచ్ తలమంచి సురేంద్రబాబు, మాజీ మార్కెటింగ్ కమిటీ సభ్యులు మన్నం సుబ్రహ్మణ్యం గౌడ్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు వివరించారు. కూటమి పాలకులు ఎన్నికల వాగ్దానం మరిచి వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలను అరెస్టు చేయడాన్ని ఖండించారు. 2029 ఎన్నికల్లో ప్రజలు తిరిగి వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టేందుకు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ నేతలు ఇసనాక రమేష్ రెడ్డి, మన్యం చిరంజీవిరెడ్డి, మహిళా అధ్యక్షురాలు సంధ్యారాణి, తిరుపతి, కాయల మణి, మొసలి పరంధామయ్య, శేషవ్, పాపిరెడ్డిపాలెం నేత తిరువల్లూరు ఈశ్వరయ్య, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జగనన్న పేద ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి కరెక్ట్గా 15 సంవత్సరాలు జరిగిన సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, కుటుంబ సభ్యులందరికీ తోటపల్లి గూడూరు మండలం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ప్రశాంతమైన వాతావరణంలో అనేక విధాల పేదల కోసం రకరకాల పథకాలు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు తీస్తున్న తరుణంలో జగనన్న కూటమి ప్రభుత్వం వచ్చి రకరకాల అబద్ధాలు చెప్పి గద్దెనెక్కడం జరిగింది. కనీసం 10 నెలలైనా కూడా ఏ ఒక్క పథకానికి ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చి పేదలకు సహాయం చేసింది లేదు. ఎక్కడ ఏ వర్క్ లేదు, ఏ అభివృద్ధి వర్క్ లేవు, ఏమి లేవు. ఊరికినే ఎక్కడ ఏ చిన్న విషయం వచ్చినా కేసులు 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 అంటూ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ పంపించడం తప్ప ఇప్పటి వరకు ఈ రాష్ట్రానికి కానీ ఈ ప్రాంతానికి కానీ ఎక్కడ కూడా ఏమి ఈ కూటమి ప్రభుత్వంలో ఒరిగింది లేదు. రాబోయే రోజుల్లో జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు పార్టీకి అండగా ఉంటూ పోరాటం చేస్తూ జగనన్న ముఖ్యమంత్రి అయ్యేదాకా నిద్రాహారం లేకుండా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మార్చి 12వ తేదీన ఇడుపులపాయలో మన దివంగత ముఖ్యమంత్రి వర్యులు ప్రీతమ నేత రాజశేఖర రెడ్డి సాక్షిగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈరోజు స్థాపించడం ఆ రోజు జరిగింది. ఈ రోజుకి 14 సంవత్సరాలు పూర్తి చేసుకుని 15వ సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు 2019 నుంచి 2024 వరకు కూడా ఎన్నో ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు తాకాయి. ఈ జెండా కిందనే ఈ పనులన్నీ కూడా మన సంక్షేమ పథకాలన్నీ కూడా జరగడం జరిగింది. అదేవిధంగా ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అభివృద్ధి పనులు అంటే మనం ఎన్నికల్లో కూడా ఆయన చెప్పుకోలేని స్థితిలో ఈరోజు మనకు జరిగిన దాని వల్లనే నష్టం జరిగింది. అది 4 పోర్ట్లు అయితేనేవి, ఎయిర్పోర్ట్లు అయితేనేవి, ఆఖరాకి 17 మెడికల్ కాలేజీలు అయితేనేవి, అదేవిధంగా ఉద్దానం మెడికల్ కాలేజీ హాస్పిటల్ అయితేనేవి, కిడ్నీ హాస్పిటల్ మెడికల్ కాలేజీ అయితేనేవి, ఎన్నో రకరకాలుగా ఎన్నో ఫిషింగ్ హార్బర్లు అయితేనేవి, ఫిషింగ్ జెట్టీలు అయితేనేవి, ఎన్నో రకరకాలుగా అభివృద్ధి పనులు చేశాడు. ఎన్నో పారిశ్రామికవేత్తలను తీసుకొచ్చి ఎంతో మందిని ఈ పారిశ్రామిక రంగంలో నడిపించాడు. కాబట్టి సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మరలా 2029లో ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ రోజు ఎప్పుడెప్పుడు మనం ఓటేద్దామని ఎదురు చూస్తూ మన జనం ఎదురు చూస్తున్న తరుణంలో ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈ జెండా ఆవిర్భావ రోజును ఘనంగా జరుపుకుంటున్నాము. మా జగన్మోహన్ రెడ్డి మాట తప్పని మడమ తిప్పని నాయకుడు అంటే ఎవరో గత 5 సంవత్సరాల్లో రుజువు చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి లాస్ట్లో ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పాడంటే, అయ్యా చంద్రబాబు నాయుడు వచ్చి కేజీ బంగారు ఇస్తారని అబద్ధం చెప్పేదానికి కూడా సిద్ధపడతాడు, మీరు నమ్మద్దు, ఏదో రకరకాల ఆశలు పెడతాడు, ప్రలోభ పెడతాడు, నమ్మద్దని చెప్పారు. అదే మాదిరిగా ఆయన ఏ విధంగా చెప్పాడో అదే మాదిరిగా ప్రలోభాలు పెట్టేదానికి చంద్రబాబు నాయుడు సూపర్ 6 అని రకరకాల ఏ విధంగా అయితే ప్రలోభ పెడితే జనం పడతారో ఆ విధంగా ప్రలోభ పెట్టి ఆశ పెట్టి ప్రతి దాన్ని ఒకదాన్ని రెండింతలు ఇస్తానని, ఆ అమ్మ ఒడిగానైతే నలుగురుంటే నలుగురికి, ముగ్గురికి ఉంటే ముగ్గురికి, ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తానని, పెన్షన్ని ఏకంగా 10,000 రూపాయలు ఒకరు అటు ఇటు ఉండే వాళ్ళకి 10,000 ఇస్తానని ఎప్పుడైతే ఆశ పెట్టారో ఈ పెన్షన్ అనేది 10,000 వస్తుంది, 4,000 వెళ్ళిపోద్ది, రకరకాలుగా చేసి మోసం చెప్పిన మాటలు విని జనం పడిపోయారు. ఈ 7 చేసిన మోసాన్ని కానీ ఈ రోజు ఏం జరిగిన వైఎస్ఆర్ పార్టీ అత్య మెజారిటీతో దానికి సిద్ధంగా ఉంది. అదే కాదు, మా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు పాపము వయసు అయిపోయింది, గత 5 ఏళ్ళు ఉంటాడు, తర్వాత ఉంటాడో ఉండడో, ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పినా చెల్లాక అవుతుంది. మనం పసి వయసు నుంచి ఈ పార్టీని తీసుకొస్తున్నాం, మనకి ఇంకా రోజులున్నాయి. మోసం అనేది ఆ రోజుకు ఆ రోజు మెరుగ్గా కనపడుతుంది, కానీ తర్వాత తెలుసుకున్నాక మోసం ఎప్పుడు గెలవదు. ఈ రోజు జనం మోసపోయారు, రేపు మన ఎంటుండి మనల్ని గెలిపించేదానికి సిద్ధంగా ఉంటారు. మంచేదో చెడ్డేదో తెలుసుకునేదానికి అవకాశం ఉంటది. కానీ మనం ఇన్ని మంచి పనులు చేశాం, మనం మంచే చేస్తున్నాం, వీలైతే మంచే చేస్తున్నాం. పార్టీలు చూడలా, కులం చూడలా, మతం చూడలా, అందరికీ ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి ఈ పథకాలన్నీ అందే విధంగా చేస్తున్నాం. ఓడినా కూడా ఇబ్బంది లేదన్నా ప్రతి ఒక్కరు మేమైతే అన్నా తెలుగుదేశం వాళ్ళకి ఇస్తున్నారే, వాళ్ళు ఎన్ని చేసినా మనకి ఇవ్వరు కదా అంటే, మనకు ఓటేయకపోయినా పర్వాలా, అందరూ బాగుండాలా, అందరి చేతిలో డబ్బులు ఉండాలా, అప్పుడే మన సమాజం ముందుకు పోద్ది, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో చేశాడు. ఈ రోజు జనం లేకపోతే మందు తాగేవాళ్ళు కూడా మందు తాగేదానికి డబ్బులు లేవంటే జనం చేతిలో డబ్బులు ఉంటే కదా తాగుతారా? ఈ సిఎల్ని వాళ్ళు ఏం చెప్తున్నారంటే టార్గెట్ లేదు, అమ్మఒడి, ఆరోగ్యశ్రీ లేదు, ఏంటి పిల్లకాయలకి ఫీజు రెమిన్స్ లేదు. ఈ రోజు తల్లిదండ్రులు ఆ రోజు మోసపోయి ఈ రోజు ఏడుస్తున్నారు వెళ్ళకపోతే. అయ్యా అన్న, మా బిడ్డకి ఫీజు కట్టందే ఈ రోజు ఎగ్జామ్ రాయని అంటున్నారు, ఆల్ టికెట్ ఇవ్వని అంటున్నారు, 50,000 కావాలన్నా 30,000 కావాలన్నా అని బతిలాడుతున్నారు. రోజు జనమంతా తెలుసుకొని జగన్ రెడ్డికి ఈ రోజు ఈ బాధ అనేది కాదు. ఈయన ప్రజలందరితోని వాళ్ళు అబద్ధాలు చెప్పేవాళ్ళు తెలుసుకొని ఇక్కడి నుంచి ఓట్లే ప్రజలందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.